మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ని బ్రీఫ్గా చూద్దాం.
ఆదిపురుష్ సాంగ్ తూటాలా దూసుకువెళ్తున్న వేళ బాహుబలి త్రీ ప్రచారం ఊపందుకుంది. బాహుబలి నిర్మాతల్ని ప్రభాస్ కలుసుకోవడంతో రెండు రోజుల నుంచి బాహుబలి త్రీ మీదే గుసగుసలు పెరిగాయి. పార్ట్ త్రీ ఉంటుంది కానీ ఇప్పట్లో కాదని నిర్మాత తేల్చిన ప్రచారం మాత్రం ఆగట్లేదు. అనిల్ రావిపూడి మేకింగ్ లో బాలయ్య చేస్తున్న సినిమా షూటింగ్ వేగమందుకుంది. ఇక తారకరత్న హఠాన్ మరణంతో తన పాత్ర ఎవరు చేస్తారనే చర్చ మొదలైంది. అయితే తన పాత్రని హిందీ నటుడు అర్జున్ కపూర్ చేస్తాడనే ప్రచారం ఊపందుకుంది. ఊర్వశి రౌటేలాని అఖిల్ వేధించాడంటూ దుబాయ్లో సెటిల్ అయిన ఉమైర్ సంధు అనే జర్నలిస్ట్ కమెంట్ చేశాడు. అయితే అవన్నీ ఉత్తుత్తి వార్తలే అని కొట్టిపారేసింది హీరోయిన్ ఊర్వశి రౌటేలా. ఏజెంట్లో తన ఐటమ్ సాంగ్ చేసినప్పుడు అఖిల్ వేధించినట్టు ఉమైర్ సంధు ట్వీట్లు పోస్టు చేసినప్పటి నుంచి ఈ చర్చ మొదలైంది. బాలీవుడ్ స్టార్ షారూఖ్ ఖాన్ తో కోలీవుడ్ డైరెక్టర్ ఆట్లీ తీస్తున్న మూవీ జవాన్. నయనతారతో షారూఖ్ జోడి కట్టి చేస్తున్న ఈ సినిమా జూన్ రెండున రిలీజ్ అవుతుంది. విడుదలకు ముప్పై ఎనిమిది రోజుల టైం ఉన్నా ఇప్పుడు యూఎస్ లో అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అయ్యాయి. అజయ్ దేవ్గన్ తో రోహిత్ శెట్టి సింగం త్రీ షురూ చేశాడు. ప్రతిసారి రీమేక్స్ తీసే ఈ బ్యాచ్ ఈసారి మాత్రం సింగం త్రీకి సొంతం కథ మీదే ఆధారపడుతోంది. సూర్య సింగం త్రీని కాకుండా ఫిల్మ్ టీం కొత్త కథతో ముందుకు వెళ్తోందని తెలుస్తోంది. Sai Tej movie Virupaksha world wide గా దుమ్ము దులుపుతోంది. ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఏడు కోట్ల గ్రాస్, ఇరవై కోట్ల నెట్ ని సొంతం చేసుకుంది. కేవలం యూఎస్ లోనే మూడు కోట్ల ఇరవై లక్షలు సొంతం చేసుకుంది ఈ మూవీ. సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ చేస్తున్న సినిమా కొత్త స్కెడ్యూల్ ఆగింది. ఇరవై ఒకటిలోగా ప్యారిస్ ట్రిప్ నుంచి మహేష్ రావాల్సి ఉంది. కానీ తను రాకపోవడంతో కొత్త స్కెడ్యూల్ ఈ వీకెండ్ తర్వాతే షురూ అవుతుందని ప్రచారం జరుగుతోంది.
ఇవి వాళ్ళ అప్డేట్స్ అండ్ స్టోరీస్. మరిన్ని స్టోరీస్తో మళ్ళీ కలుద్దాం.